Khammam జిల్లాలో ఈజీ మనీ కోసం ఫుడ్ ఇన్స్పెక్టర్ల అవతారం ఎత్తారు నలుగురు యువకులు. ఓ రెస్టారెంట్కు వెళ్లి జిల్లా ఉన్నతాధికారి పేరు చెప్పి మరీ డబ్బులు డిమాండ్ చేశారు. అయితే రెస్టారెంట్ నిర్వాహకుల అప్రమత్తతో కథ అడ్డం తిరిగి నలుగురు నకిలీలు కటకటాల పాలయ్యారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలంలోని సీతారాంపురం టేకులపల్లికి చెందిన నలుగురు యువకులు ముఠాగా ఏర్పడ్డారు. ప్రభుత్వ అధికారులమంటూ వ్యాపారులను కొంతకాలంగా బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నారు. khammam మమతా రోడ్డులోని కింగ్ దర్బార్ హోటల్కు వెళ్లి ఫుడ్ క్వాలిటీ సరిగా లేదంటూ 10,000 డబ్బులు డిమాండ్ చేశారు. హోటల్ నిర్వాహకులు 4,500 రూపాయలు ఫోన్ పే ద్వారా ఇచ్చి మిగతా డబ్బు మరుసటి రోజు ఇస్తామన్నారు. తర్వాత రోజు వచ్చి కిచెన్, స్టోర్ రూమ్లను తనిఖీ చేసి కేసులు పెట్టకుండా ఉండాలంటే 2 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనుమానం వచ్చిన హోటల్ నిర్వాహకులు మీరు ఇక్కడే ఉండండి, డబ్బులు తెస్తామని చెప్పి జిల్లా గెస్టెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ కు సమాచారం అందించారు. ఇక నిందితులను ఖానాపూర్ హవేలీ పోలీస్ స్టేషన్ కు తరలించి సిఐ విచారణ చేపట్టి కేసు నమోదు చేశారు.
నిన్న మధ్యాహ్నం ఒక నలుగురు వ్యక్తులు నా రెస్టారెంట్కి ఫేక్ ఇన్స్పెక్టర్లుగా రావడం జరిగింది. వచ్చేసి లోపల చెకింగ్ చేస్తూ లోపల మొత్తం స్టాక్ని మొత్తం చెక్ చేస్తూ, నేను కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చాను, మీ మీద కంప్లైంట్ ఉంది, మీరు ఫుడ్ క్వాలిటీగా ఇవ్వట్లేదంట అని మా మీద కంప్లైంట్ ఉంది, మేము ఇన్స్పెక్షన్కి వచ్చాము అని చెప్పేసి నాకు లోపల మొత్తం చెకింగ్ చేశారు. చెకింగ్ చేసి లోపల కూర్చొని నాకు సెటిల్మెంట్ మీద కూర్చోమని చెప్పేసి క్యాబిన్లో కూర్చోబెట్టి 2 లక్షలు డిమాండ్ చేశారు. అందులో 1,00,000 రూపాయలు కిరణ్ కుమార్ గారి రెడ్డి సార్కి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఇవ్వాలని, 50,000 సీసీ గారికి, కలెక్టర్ సీసీ గారికి ఇవ్వాలని, 50,000 వాళ్ళకని చెప్పేసి 2 లక్షలు ఒక క్లారిటీగా నాకు చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. దాన్ని నేను ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేసి కనుక్కోవడం వల్ల అసలు వాళ్ళు దొంగలని.
ఇసుక ఫుడ్ ఇన్స్పెక్టర్ల అవతారం ఎత్తిన నలుగురు యువకులకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
సునీత, మనం చూడొచ్చు, khammam జిల్లాలో ఓ నలుగురు యువకులు ఫుడ్ ఇన్స్పెక్టర్ అవతారం ఎత్తి కొన్ని రెస్టారెంట్ల దగ్గరికి వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు వండే వంటకాలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నాం, మేము దీని మీద మీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అని చెప్పేసి కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ నలుగురు యువకులు కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి సుజాత నగర్ తో పాటు కొంతమంది ఆ టేకులపల్లి మండలం, అదేవిధంగా సీతారాంపురానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా అయితే గుర్తించారు. అయితే ఈ నలుగురు యువకులు కేవలం జల్సాలకి అలవాటు పడి పూర్తి స్థాయిలో కూడా రోజు కూడా మద్యం సేవిస్తూ వాళ్ళ డబ్బులకి అటు వాళ్ళకి అవసరాలు ఏదైతే ఉందో జల్సాలకు డబ్బులు అవసరం ఉండి పూర్తి స్థాయిలో కూడా khammam నగరంలో ఉన్నటువంటి పెద్ద రెస్టారెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ రెస్టారెంట్లకు నేరుగా ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగా పోవడం, పూర్తిగా పోయి కిచెన్ లోకి వెళ్ళి కిచెన్ లో ఉన్నట్టు చికెన్ తో పాటు ఇతర తినుబండారాలు ఏమున్నాయి వాటి మొత్తం పూర్తిగా పరిశీలించి ఇవి బాగలేవని చెప్పి చెప్పడం, మీ మీద కేసులు పెడతాం, కేసులు రాస్తామని చెప్పి, లేదంటే మాకు ఒక 10,000 15,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే నిన్న జరిగినటువంటి ఘటన చూసుకున్నట్టయితే నిన్న ఒక రెస్టారెంట్లోకి వెళ్ళారు. రెస్టారెంట్లోకి వెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేసినటువంటి వంటకాలలో ఎలాంటి క్వాలిటీ లేదు, మొత్తం కూడా ఖరాబ్ అయినటువంటి ఐటమ్స్ అమ్ముతున్నారని చెప్పేసి వాళ్ళని బెదిరించారు. బెదిరియడంతో కూడా 10,000 డిమాండ్ చేశారు. 10,000 డిమాండ్ చేస్తే ఆ రెస్టారెంట్ యజమాని 4,500 వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి కాబట్టి అది కూడా ఫోన్ పే ద్వారా కూడా ఆ వ్యక్తులు తీసుకున్నారు. అయితే పూర్తిగా కూడా దీన్ని తనిఖీ చేశామని చెప్పేసి అన్నారు. అయితే మళ్ళీ ఈ రోజు కూడా అదే హోటల్కి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పోయి మళ్ళీ కిచెన్ లోకి వెళ్ళినాక స్టోర్ లో ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ కూడా పూర్తిగా పరిశీలించి అన్ని కూడా ఖరాబ్ అయినాయని చెప్పేసి వాళ్ళు బెదిరించి 3 లక్షలు డిమాండ్ చేశారు. 3 లక్షలు డిమాండ్ చేయడంతో కూడా వాళ్ళకి వెళ్ళినటువంటి నలుగురు వ్యక్తుల మీద కూడా అనుమానం వచ్చింది ఆ హోటల్ మేనేజ్మెంట్ కి.
Okay right Naveen, thank you.